దేవుని నామానికి స్తోత్రము. మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. చిన్న మాట దైవలేఖన గ్రంథంలో నుండి ఒక మాటను మనం చదువుకుందాం. యెషయా గ్రంథంలో నుండి ఒక మాట ప్రియ దేవుని బిడ్డలను మనం చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో నుండి పన్నెండవ వచనాన్ని చదివి సహాయం చేయండి.
ఇదే నెమ్మది, ఇదే విశ్రాంతి అని చెప్పినవాడు నత్తివారి పెదవులను నత్తివారి పెదవుల చేతను
ఇదే నెమ్మది, ఇదే విశ్రాంతి అని చెప్పిన వాడు నత్తివారి పెదవులను నత్తివారి పెదవుల చేతను అనే వాటితోనూ అన్ని భాషతోనూ ఈ జనులతోనూ మాటలాడుచున్నాడు.
అన్య భాషతోను అన్య భాషతోను ఈ జనులతోను మాటలాడుచున్నాడు.
ఆమేన్, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యము మాట్లాడుతూ ఉన్నది ఏంటి అని అంటే, ఇదే విశ్రాంతి, ఇదే యొక్క మన దేవుని యొక్క సమయం అని చెప్పేసి అని మాట్లాడుతున్నవాడు నత్తివారితోనూ మూగవారితోనూ అన్య భాషల చేత మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఎవరు అని అంటే దేవుడు. మన దేవుడు నత్తివారిని మూగవారిని మాట్లాడించగలిగినటువంటి వాడు. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు నేను ప్రతి ఒక్కరము కూడా మనం విశ్రాంతిని కాదు కానీ దేవునికి పరిశుద్ధ దినమందు దేవుని యొక్క మాటను వినగలిగిన వారమైతే దేవుని యొక్క ఆత్మ చేత నింపబడతామనని దైవలేఖనం చెప్తూ ఉన్నది. ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడి మాటను దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.